హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్ వారి గురించి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మీ పార్ట్నర్, మీరు మేల్ అయితే మీ పార్ట్నర్ విషయంలో మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, అండ్ అలానే మీరు ఫిమేల్ అయితే మీ పార్ట్నర్ మీతో ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, వీటికి సంబంధించి కూడా ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ఏ విధంగా సూచిస్తే నేను ఇక్కడ ఆ విధంగానే రీడింగ్ ఇస్తానండి. అది కూడా యాక్యురేట్గా. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ వారికి మాత్రమే. అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, పాజిటివ్ తక్కువ నెగిటివ్ ఎక్కువైపోయిందండి. అసలు ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్కి కారణాలు ఏంటి, అది ఎంతవరకు ఉంటుంది, ఈ సమస్యకి ఏమైనా పరిష్కారం ఉంటుందా, అసలు ఎలాంటి సంఘటనలు ఉండబోతున్నాయి, వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను ఇక్కడ రాశుల ప్రకారం కూడా చెప్తాను, కానీ సపరేట్ సపరేట్గా ఏనండి. ఎనర్జీస్ ఇక్కడ వస్తే దాన్ని బట్టి ఇక్కడ రీడింగ్ అయితే ఇస్తాను, యాక్యురేట్గానే ఇస్తాను. ఇది చూసారు కదా, బాటమ్ ఆఫ్ డెక్ ఇలా ఉంది. ఇవి సఫల్ చేశాకే బాటమ్ బాటమ్ ఆఫ్ డెక్ ఏది వస్తే అదే రీడింగ్ ఇస్తాను. వారి ఫ్యామిలీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, పాజిటివా నెగిటివా? ఇక్కడ చూసే వ్యూవర్స్ యొక్క bottom of deck heart break situation కనిపిస్తుందండి మీ లైఫ్. అంటే ఇక్కడ మీ లైఫ్లో అయితే సంతోషంగా లేరు. అంటే మీ పార్ట్నర్ పరంగా మీరు ఏదో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఆ ఇబ్బందులు ఏంటి, అసలు మీకు ఏదైనా నమ్మక ద్రోహమైనా జరిగి ఉండాలి, అలానే మీరు మోసపోవడం అయితే జరిగి ఉండాలి. ఆ మోసం ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, అసలు మీరు ఇంత బాధపడడానికి కారణం ఏంటి, మీ అందమైన జీవితంలో మీరు సంతోషం కావాలని ఇలా మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ మ్యారేజ్ చేసుకున్న విషయంలో అసలు మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపించడానికి కారణం ఏంటి చూద్దామండి. బాటమ్ ఆఫ్ డెక్ ఇదేమిస్తుందో, త్రీ ఆఫ్ సోర్స్ అయితే వచ్చింది. అసలు మీ లైఫ్లో అయితే సంతోషంగా లేరు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. అసలు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి రీజన్ కూడా చూద్దాం. Bottom of deck judgement energies card రావడం అయితే జరిగింది. ఇప్పుడు సిచ్యువేషన్స్ ఏంటి అంటే, ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో మీ సిచ్యువేషన్స్ వచ్చేసి డివోర్స్ సిచ్యువేషన్స్ ఏమో జరుగుతున్నట్టున్నాయండి. అంటే ఇక్కడ మీ లైఫ్లో మీరు మోసపోవడం కానీ, అండ్ మీ పర్సన్ మీ విషయంలో మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారని కానీ ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్ అంటే ఇక్కడ మీ పార్ట్నర్తో మీరు లైఫ్ కోరుకుంటే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని వద్దనుకునే అంటున్నారు. అది కూడా డివోర్స్తో విడిపోవాలి, అసలు మీరు వద్దనే వద్దంటున్నారు. అసలు ఏం జరుగుతుంది, మిమ్మల్ని కాదనుకోవడానికి రీజన్స్ ఏంటి, అసలు మీ లైఫ్లో ఎవరి వల్ల మీ పార్ట్నర్ మీకు దూరం అవ్వడానికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, అసలు మీ పార్ట్నర్లో ఏమైనా మార్పు ఉంటుందా, ఆ మార్పు మీకు మంచి జరిగేలా ఉంటుందా, లేదంటే మీ లైఫ్ ఇలాగా త్రీ ఆఫ్ సార్ట్స్ అంటే నమ్మక ద్రోహంతో మీ లైఫ్ అయితే ఉంటుందా చూద్దామండి. ఎనర్జీస్ చుట్టూ కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నాయండి, అవేమీ పట్టించుకోవద్దు. త్రీ ఆఫ్ సోర్డ్స్కి అసలు person విషయంలో మీరు ఎందుకు బాధపడుతున్నారు, రీజన్స్ తెలుసుకోవాలి. ఏం జరుగుతున్నాయి ఏం జరుగుతున్నాయి సఫల్ చేస్తే టైం ఎక్కువ తీసేసుకుంటున్నాండి. ఆల్రెడీ సఫల్ చేసిందే కదా, క్వశ్చన్స్ చేస్తున్నాను, మనకి ప్రశ్నలు రావాలి కదా. ఇందులో ఒకటి నైన్ ఆఫ్ కప్స్ అంటే అర్థమైంది. Four of swords, queen of cups. ఈ ఎనర్జీస్లో కూడా చూద్దాం. నైన్ ఆఫ్ కప్స్కి clarification, death energy card, death, four of స్వార్డ్స్కి four of స్వార్డ్స్కి four of cups, cups, ace of swords. ఈ బాబోయ్, అసలు మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుందంటే మీ person వచ్చేసి మీకైతే ఒక రకమైన నమ్మకద్రోహం అయితే చేశారండి. ఆ నమ్మకద్రోహం అన్నది ఎలా ఉంది అంటే ఒక తప్పు దారి అయితే వెళ్తున్నారు. ఆ దారి సరైనది కాదని వారికి తెలుసు, కానీ వీరి లైఫ్ వీరిష్టం అన్నట్టు మీ person అయితే మీరు మీ person ఇలా ప్రవర్తిస్తున్నారండి. మీరు ఎంత మంచి చెప్పినా వినిపించుకోవట్లేదు. ఇక్కడ డెత్ కార్డ్ ఎనర్జీస్ వచ్చిందంటే ఒక వ్యసనాలకి కానీ, ఒక వ్యామోహాలకు కానీ, ఒక సంతోషకరమైన జీవితానికి కానీ, ఒక డబ్బు కావచ్చు, అందం కావచ్చు, ఆస్తిపరంగా కావచ్చు, ఒక ఎడిక్షన్కి అయితే మీ person అయితే ఉన్నారు. దీనివల్లే మీరు చాలా సఫర్ అవుతున్నారండి. ఒక వ్యామోహం, ఒక వ్యసనం. వ్యామోహం అంటే అన్ని రకాలుగా తీసుకోవచ్చు, వ్యసనాలు కూడా అన్ని రకాలుగా తీసుకోవచ్చు. ఇక్కడ సరైన మార్గంలోకి అయితే వెళ్ళట్లేదు. ఒక సంతోషాన్ని వెతుక్కుని మిమ్మల్ని అయితే కాదంటున్నారు. డెత్ కార్డ్ ఎనర్జీస్ వచ్చింది అంటే ఇక్కడ మీ person అసలు మిమ్మల్ని వద్దనుకుంటున్నారండి. మీరేమంటున్నారు? నెక్స్ట్ ఎనర్జీస్లో అయితే చూద్దాం. ఇక్కడ మీ person మిమ్మల్ని కాదనుకోవడానికి కారణం వారు ఒక వ్యామోహం, వ్యసనాలు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం అసలు ఈ రెండో ఎనర్జీస్ కార్డ్ ఏంటి. మీ person వారు పీస్ఫుల్ లైఫ్ అయితే కావాలనుకుంటున్నారు, మీతో సంతోషంగా ఉండలేరని అంటున్నారు. ఇక్కడ మిమ్మల్ని అసలు పట్టించుకునే పట్టించుకోవట్లేదండి.
మీరు ఎంతలా వన్ కేర్ కేర్ తీసుకున్నా, ఎఫెక్షన్ చూపించినా, మీరు ఫోన్ చేసినా, మెసేజ్ చేసినా అసలు పట్టించుకోవట్లేదు. వారి లోకంలో వారు ఉంటున్నారు. ఇక్కడ ఏంటి అంటే మీ నుండి తప్పించుకోవాలని చూస్తున్నారండి. వారికి ఎలా ఉందంటే ఏవో ప్లాన్లు అయితే వేస్తున్నారు. అసలు మీ నుండి దూరంగా ఉంటేనే ప్రశాంతమైన జీవితం ఉంటుందని మీ person అయితే ఆలోచిస్తున్నారు. అసలు మీరు ఎంతలా మాట్లాడాలని ట్రై చేసినా మీతో మాట్లాడే ఉద్దేశం అయితే వీరికి లేదు. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీ person మనసులో ఒకరైతే ఉన్నారు. వారు వారి పాస్ట్ పర్సన్ అయినా కావచ్చు, లేదంటే కొత్తగా ఎవరైనా పరిచయమైనా కావచ్చండి. ఇక్కడ వారికి కమ్యూనికేషన్ అయితే ఉంది. అంటే మీతోనే ఉంటూ ఇక్కడ వేరే వారితో మాట్లాడుతున్నారు. అంటే కమ్యూనికేషన్ అయితే ఉంది. వారికి ఇష్టమైన వారితో ఎక్కువైతే మాట్లాడుతున్నారు. అందుకే మిమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే వారి జీవితానికి ఒక క్లారిటీ కావాలి. అంటే ఎవరితో అయితే మాట్లాడితేనే వారికి ఒక మంచి జరుగుతుంది అనుకుంటున్నారు. ఇక్కడ మీకు నమ్మక ద్రోహం చేస్తున్నా అన్న మాటే పట్టించుకోవట్లేదండి. మీ person ఏంటంటే వారి జీవితం ఒక ప్లాన్డ్గా అయితే ఉన్నారు. అది మీతోనే కాదు, ఇక్కడ మిమ్మల్ని కాదనుకునే అంటున్నారు. ఇది వచ్చేసి డివర్స్ సిట్యుయేషన్స్ ఎవరికైతే జరుగుతున్నాయో వారికైతే ఈ రీడింగ్ వర్తిస్తుందండి. అండ్ ఎవరికైతే రిజనేట్ అయితే వారైతే తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ నేను ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇస్తున్నాను. ప్రజెంట్ మరి ఎవరి లైఫ్ కానీ ఇక్కడ మీ person మీతోనే ఉంటూ సరికాని బంధంలో వెళ్తున్నారు. అండ్ ఒక సోషల్ మీడియాలో కూడా పరిచయాలు అయితే కనిపిస్తున్నాయండి. నాకు ఈ రీడింగ్ ఇవ్వాలంటే ఏదోలా అనిపిస్తుంది. ఇప్పుడు మేము ఈజీగా రీడింగ్ ఇచ్చేస్తాం, కానీ మీరు విన్నాక మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందా అని ఈ రకంగా కూడా ఆలోచిస్తాం. కానీ ఎనర్జీస్ బట్టే కదా రీడింగ్ ఇవ్వాలి. చూద్దాం అసలు నెక్స్ట్ ఏం జరగబోతుందో. ప్రజెంట్ అయితే ఈ సిచ్యువేషన్స్ అయితే జరుగుతుంది. అసలు మీ లైఫ్ యూనివర్స్ ఇచ్చే సమాధానాలు, యూనివర్స్ మీకు ఎటువంటి సమాధానాలు ఇవ్వబోతున్నారు? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, four of pentacles. Bottom of deck తీయట్లేదండి, వీటికి కూడా క్లారిఫికేషన్ తీద్దాం.
సఫల్ చేశాను కదా, స్ట్రెంగ్త్ ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్. యూనివర్స్ అసలు మీకేం చెప్పాలనుకుంటుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్కి, Four of Pentacles, bottom of deck ఇలా వచ్చింది, తీసుకోవట్లేదండి, తర్వాత చూద్దాం. జస్టిస్ వచ్చింది. ఇక్కడ మీ person వచ్చేసి చాలా అంటే చాలా మూర్ఖత్వంగా ఉన్నారండి. వీరికి బాగా డబ్బు పిచ్చి అనుకుంటా. అసలు జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీరు చాలా మార్చుకోవాలి, చాలా విషయాలకి కాంప్రమైజ్ అవ్వాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ person మంచివారు కాదని తెలుసు, మీ విషయంలో మీకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మీకు తెలుసు. కానీ మీ person ఎంత ఇబ్బంది పెట్టినా బంధంలో నిలబడాలని మీరు చూస్తున్నారు. కానీ ఇక్కడ మీరు ఎంతలా ప్రయత్నించినా సరే మీ person అసలు మిమ్మల్ని కాదనుకునే అంటున్నారండి, వద్దనే అంటున్నారు. వారికి ఏవో కళ్ళకి ఒక అందమైన ప్రపంచం అయితే చూస్తున్నారు. ఈ ప్రపంచ అసలు మీ ప్రపంచంలో ఉంటే ఒక అందమైన జీవితం చూడొచ్చు అనుకోవట్లేదు. ఏవో మాటలైతే ఏదో మాయ మాటలు అయితే పడ్డారండి. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నారని. అది వారికి దూరంగా ఉన్న వారితోటి, అంటే వారి లైఫ్లో దూరం చేసుకున్నవారు మళ్ళీ వారికి మీ పర్సన్కి కాన్వర్జేషన్ అయితే జరుగుతుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనిపిస్తుందండి. వీరితో ఎక్కువ అయితే మాట్లాడుతున్నారు, అందుకే మీ person మిమ్మల్ని అయితే పట్టించుకోవట్లేదు. చెప్పాను కదా, మీ person వేరే వారితో అయితే మాట్లాడుతున్నారు, వారికి కావాల్సిన వారు. అసలు ఇక్కడ ఎనర్జీస్ ఏంటి? Four of pentacles. మీ పర్సన్కి క్లారిటీ ఏంటంటే ఈ person వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయండి. మీ person ఒక మనీ మైండెడ్ పర్సన్, వ్యామోహాలు వ్యసనాలతో పాటు మనీ మైండెడ్ పర్సన్ కూడా మీ person. ఇక్కడ వీరితో లైఫ్ ఉంటే ఇంకా వారి లైఫ్ ఒక ధైర్యం వచ్చేసినట్టు, అంటే మీ person ఏదో అవతల వారు ఇష్టపడిపోతున్నట్టు, వారి జీవితంలోని ఇలాంటి వారితో లైఫ్ ఉంటే ఇంకా వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు, డబ్బు విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ ఈ థర్డ్ పార్టీ వారు అన్న వారితోటి సంతోషంగా ఉండగలరని, ఇక్కడ మీతో వారు సంతోషంగా ఉండలేరని మీ person అయితే అనుకుంటున్నారు, అంటున్నారు. అసలు మీ person వద్దని అంటున్నారండి. ఆల్రెడీ వేరే వారితో ఎవరితోనో మాట్లాడుతున్నారు, వారికి తెలిసిన వారు కావచ్చు. ఒక ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. తీసి అసలు ఏ రాశి వారికి ఎలా ఉందో చూసి ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే పన్నెండు రాశులకు సంబంధించి నాలుగు ఎనర్జీస్ కార్డ్స్ ఉంటాయి. ఫైనల్గా ఒక ఎనర్జీస్ కార్డ్ క్లారిఫికేషన్ అండి. Queen of Swords, Six of Cups, the Hanged Man, Queen of Swords. అంటే మీరు వృషభ, కన్యా, మకర రాశి వారైతే మీ లైఫ్లో ఒక స్త్రీ పాత్ర అనేది కనిపిస్తుందండి. వీరు మీ మదర్ ఇన్ లా కావచ్చు, అండ్ మీ పర్సన్ లైఫ్లో ఆల్రెడీ ఒక పర్సన్ అయితే ఉండుంటారండి. మీ పర్సన్ కన్నా పెద్దవారు అయి ఉంటారు. అంటే వారితో రిలేషన్ అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. అంటే మీ పర్సన్ వచ్చేసి వీరి మాటల మీద నడవడం కానీ, వీరి కంట్రోల్లో ఉండటం కానీ జరుగుతుంది. వీరి ఏదంటే అదే నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు మిమ్మల్ని వద్దు అంటే మీ పర్సన్ కూడా వద్దని అనుకుంటారు. ఇప్పుడు వీరు ఒక మంచి చెప్పారనుకోండి మీ విషయంలో, అంటే ఈ బంధం నిలబెట్టుకోవాలి, లైఫ్ అంటే ఇలా ఉండాలి, ఒక మంచి మాట చెప్పినా సరే మీ పర్సన్ వింటారండి. కానీ వీరేమంటున్నారంటే మీ పర్సన్ మీరు కలిసి ఉండటం అసలు ఇష్టం లేదు. ఇక్కడ మీరు వృషభ, కన్యా, మకర రాశి వారైతే మీ లైఫ్లో ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఒక తల్లి కనిపిస్తుంది అండ్ ఒక రిలేషన్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ సిక్స్ ఆఫ్ కప్స్, మీరు కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారైతే మీ పర్సన్ లైఫ్లో పాస్ట్ పర్సన్ అయితే ఉన్నారండి. అంటే వారంటేనే ఇష్టం. అంటే గతంలో అనుకోకుండా దూరం అయ్యారు, ఏదో ఈగో ప్రాబ్లం వల్ల కానీ, లేదంటే ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం కానీ సంథింగ్ ఏదో జరిగిందండి. మీతో లైఫ్ అంటే ఏదో నిలబడుతున్నారు కానీ మనసులో అయితే వారి పాస్ట్ పర్సనే ఉన్నారు. వారంటే చాలా ఇష్టం. మేబీ ఇప్పుడు ఏమైనా కమ్యూనికేషన్ వచ్చి ఉంటుంది, అందుకే మిమ్మల్ని పట్టించుకోవట్లేదేమో. మీ పర్సన్ వచ్చేసి వారి లైఫ్లో ఒక పాస్ట్ పర్సన్ అయితే ఉన్నారు, న్యూ పర్సన్ కదండి, మీరు కాకుండా గతంలో ఉన్నవారు. Next the Hanged Man energies, వీరు వచ్చేసి సింహం, మేషం, ధనుస్సు రాశి వారి. ఇక్కడ మీ పర్సన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ వారు కరెక్ట్గా లేకపోతే మీ లైఫ్లోకి వస్తారు. మీరేమో వారి కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచారండి. అంటే మీ పర్సన్ వచ్చేసి మీతో గేమ్స్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది. వారికి అనుకూలంగా ఉంటే నచ్చినట్టు ఉంటున్నారు, మీ లైఫ్లోకి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుంది. అంటే వారికి ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉంటారు. వారు తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుందంటే మిమ్మల్ని కాసేపు కాదనుకుని డివోర్స్ ఇవ్వాలని అంటారు. కానీ కాసేపు ఆలోచించి మళ్ళీ మిమ్మల్ని వెయిట్ చేసేలా చేస్తారు. వారికి అనుకూలంగా వారు ఉంటున్నారు, కానీ అసలు మీ లైఫ్ ఏంటి, మీ లైఫ్లో ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. వదిలేసుకుంటే వదిలేసుకోవాలి, లేదంటే కలిసి ఉండాలని ఆలోచన ఉండాలి. కానీ అలా ఏం చేయట్లేదండి. స్టక్ ఎనర్జీలు అయితే ఉంచడం అయితే జరిగింది. మీతో అయితే మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు, మీ లైఫ్తో ఆడుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఒకరి మాటల మీద నడుస్తున్నారు. అండ్ మీ గురించి వారికి నచ్చినప్పుడు మీతో మంచిగా మాట్లాడతారు, నచ్చినప్పుడు ఇంకా మీరు మాట్లాడాలని చూసినా అస్సలు పట్టించుకోరు. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి, మిమ్మల్ని కాదనుకోవడం కానీ మిమ్మల్ని అవును అవుననుకోవడం కానీ. వీళ్ళు మిమ్మల్ని అయితే స్టక్ ఎనర్జీలో అయితే ఉంచడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మీరు మిథున, తుల, కుంభరాశి వారైతే మీ పర్సన్ అసలు లైఫ్లో ఏదో తప్పు చేశాము అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. అంటే మీతోనే చెప్పుకోలేరు అండ్ మిమ్మల్ని వదులుకోవాలని అనుకోవట్లేదండి మీ పర్సన్. మీ గురించి ఏదో తెలుసుకున్నారని, కానీ ఆ తెలుసుకున్న విషయం మీతో మాట్లాడాలని చూస్తున్నారు కానీ మాట్లాడలేకపోతున్నారు. మీ పర్సన్ అంటే ఎలా ఉందంటే ఎనర్జీస్, ఎవరు మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారండి మీ విషయంలో. అంటే మీ మీద నెగిటివ్గా మాట్లాడడం అయితే జరిగింది. ఆ నెగిటివ్ వల్ల వారు మీతో లైఫ్ కాదనుకుంటున్నారు. వారికి మీతో మాట్లాడాలన్నా భయం పడుతున్నారు. ఎందుకంటే మీరు వారికి నమ్మకద్రోహం చేశారని, చేస్తున్నారని ఎవరో మాటలు విని మీకు దూరం అవ్వాలి అనుకుంటున్నారు. అందుకేనండి ఏవో మాటలైతే మీ పర్సన్ అయితే విన్నారు, మీ మీద అనుమానం పెంచుకుంటున్నారు అండ్ అబద్ధం చేసుకుంటున్నారు. వీళ్ళ లైఫ్లో ఏదో ఆలోచిస్తున్నారు కానీ ఎవరితోనూ షేర్ చేసుకోలేరు. వారు చెప్పిన మాటలే వింటున్నారు కానీ మీ వైపు అయితే ఆలోచించలేకపోతున్నారు. మీరంటే ఇష్టం కనిపిస్తుంది కానీ ఏదో తెలియని, అంటే ఇక్కడ మీకు చెప్పకుండా మిమ్మల్ని కొంచెం కొంచెంగా ఇగ్నోర్ చేయడం, సడన్గా డివోర్స్ అన్నది ప్రపోజల్ ఇవ్వడం ఏదో జరుగుతుందండి. The emperor energies card, ఇక్కడ ఈగో సిచ్యువేషన్ కనిపిస్తుంది, డామినేషన్ కనిపిస్తుంది. అసలు ఈ ఫోర్ ఎనర్జీస్ కార్డ్కి అసలైన రీజన్ అండి ఈగో కనిపిస్తుంది, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీరు మీతో ఒక రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు మంచిగా ఉండొచ్చు, తర్వాత తర్వాత మారటం అయితే జరిగిందండి. అంటే వీరు అందరితోనూ మంచిగా ఉంటారు, మీతో తప్ప. ఒకవేళ ఎవరైనా నెగిటివ్గా చెప్పినా మిమ్మల్ని అబద్ధం చేసుకుంటారు. మళ్ళీ మీరు వారిని క్వశ్చన్ చేయకూడదు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు అంటే వీరు హర్ట్ అవుతారు. ఈ రకంగా కూడా ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయండి. మీ పర్సన్ మైండ్ సెట్ వచ్చేసి ఈగో కనిపిస్తుంది, కోపం ఎక్కువ, వీరిని అసలు ఏమీ అడగకూడదు, వీరి మాట మీదే నడవాలి అండ్ మీరు చెప్పేది నిజమైనా సరే పట్టించుకోరు.
ఈ పర్సన్ వచ్చేసి మీ మాట తప్ప అందరికీ రెస్పెక్ట్ ఇస్తారండి. మిమ్మల్ని పట్టించుకోరు కానీ అందరినీ పట్టించుకుంటారు. సొసైటీలో మంచితనం కోసం ఉంటారు కానీ ఇంట్లో మంచి అన్నది చెడ్డ ఉండదు, బాధ్యత ఉండదు. మీ లైఫ్ వీరి ఇష్టం అన్నట్టు ఉంటారు. హర్ట్ చేసే విధంగా ఉంటారు కానీ వీరు హర్ట్ అయితే మాత్రం రిలేషన్ అన్నది బ్రేక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. చూడ అసలు మీ లైఫ్లో ఏమైనా మార్పు అయితే ఉంటుందా? అసలు వీరి నిర్ణయాలు ఏమైనా మారుతాయా? దీనికి సంబంధించి సఫల్ చేసి ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. అంటే చెప్పలేమండి, ఈ రోజున్న ఆలోచన రేపు ఉండదు, సడన్గా మారచ్చు, ఏదైనా జరగచ్చు. ఇది ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారే తీసుకోండి, అందరికీ జరుగుతుందని అనుకోకూడదు. ఏవో డివోర్స్ సిచ్యువేషన్స్ అనుకుంటా, చూద్దాం. క్వీన్ ఆఫ్ సార్ట్స్ కదా, ఏం జరగబోతుంది? The sun energies card వచ్చిందండి. ఇక్కడ మీ పర్సన్ అయితే మారుతారు. ఎవరు మీరు? వృషభ, కన్యా, మకర రాశి వరకు అయితే మీ పర్సను పిల్లల విషయంలో ఏదో బాధపడుతున్నారండి. అంటే మీ మదర్ ఇన్లా ఒక పిల్లల విషయంలో మిమ్మల్ని బాధ పెడుతున్నారేమో, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ గుడ్ న్యూస్ అయితే జరగబోతుంది. దీనివల్ల కూడా మీ పర్సన్ అయితే మారుతారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కూడా ముగిసిపోతుంది. వృషభ, కన్యా, మకర రాశి వారు అన్ఎక్స్పెక్టెడ్గా కన్సీవ్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఈ డివోర్స్ సిచ్యువేషన్ అన్నది ఇంకా ఆ మాట కానీ అలా చేయడం కానీ మీ పర్సన్ అయితే చేయరు. గాడ్ గిఫ్ట్ ఏంటంటే మీ లైఫ్లోకి ఒక బేబీ గర్ల్ కానీ బేబీ బాయ్ కానీ రాబోతున్నారు. ఈ విధంగా మీ పర్సన్ తోటి మీరు బంధం అయితే కలుసుకుంటారు. అండ్ రెండవ ఎనర్జీస్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్. ఏమైనా మంచి జరుగుతుందా వీరి లైఫ్లో? పాస్ట్ పర్సన్ ఉన్నారు కదా, మీ పర్సన్ వచ్చేసి వీరే ఇంపార్టెంట్ అని అంటారండి. అంటే వీరు ఇంకా తెగించేసినట్టు మాట్లాడతారు, మీతో గొడవ పడతారు, ఆర్గ్యుమెంట్ చేస్తారు, కానీ ఒక మంచి చెప్పినా వినిపించుకోరు. వారి లైఫ్ వారి ఇష్టం అన్నట్టు ప్రవర్తిస్తారు. ఎంత సైలెంట్గా ఉంటారో అంత వైలెంట్గా అయితే మారుతారండి. వీరంటే మీ పర్సన్కి అంత ఇష్టం. మీరు మీ లైఫ్లో అంటే మీ పర్సన్ లైఫ్లోకి రాకముందే వీరున్నారు. వీరి లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా రీయూనియన్ అయ్యి ఉంటుంది. వీరి గురించి ఎంత దూరమైనా వెళ్ళాలి అనుకుంటున్నారు మీ పర్సన్ వచ్చేసి. ఇక్కడ మిమ్మల్ని కాదని అంటున్నారండి. వీరి గురించి అయితే ఫైట్ చేయాలి అనుకుంటున్నారు. The hanged man energies కార్డ్కి ఇది ఎవరు ఎనర్జీస్? కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి. మీ పర్సన్ అయితే మిమ్మల్ని కాదనుకుంటున్నారంటే పాస్ట్ పర్సన్స్ పాస్ట్ పర్సన్స్కి ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. The hanged man ఎనర్జీస్కి అంటే మీరు మేషం, సింహం, ధనుసు రాశి వారికి అయితే మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది? మీ పర్సన్ ప్యాషనేట్గానే ఉంటారండి. అంటే వారికి ఇష్టం వచ్చినట్టు వస్తారు, వెళ్ళిపోతారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషనే కనిపిస్తుంది. వారు ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు. థర్డ్ పార్టీ వారితో గొడవలు పడితే మీ లైఫ్లోకి వస్తారు.
మీరేమైనా మాట అంటే థర్డ్ పార్టీ వారిలోకి వెళ్ళిపోతారు. ఇలా అయితే ఎనర్జీస్ ఉన్నాయండి. ఒక స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. జరిగే విషయాలు ఇవే. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. మీకు డివోర్స్ ఇవ్వరు, అలా అని మీతో హ్యాపీగా ఉండలేరు. వారి సంతోషం వారైతే కోరుకుంటున్నారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడికే అక్కడే ఉండాలి అనుకుంటారు. అలాంటి మైండ్ సెట్ అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి ఇదెవరు? మిథున తుల కుంభరాశి వారు కదా. మిథున తుల కుంభరాశి వారికి కింగ్ ఆఫ్ కప్స్కి జరిగే సిచ్యువేషన్స్. మీ person అయితే స్టక్ ఎనర్జీ అండి. అసలు మిమ్మల్ని మీతో లైఫ్ లాంగ్ ఉండాలా లేదంటే ఈ రిలేషన్ నుండి రిలీజ్ అయిపోవాలా, చాలా సతమతమైపోతున్నారండి. అంటే వారు విన్న మాటలు నిజమా లేదా అబద్ధమా? మీ విషయంలో అసలు మిమ్మల్ని వదులుకోవాలని వారికి అసలు ఇష్టం లేదు, కానీ ఆ మాటలు వినడం వల్ల ఉండలేకపోతున్నారు. ఇలాంటి ఎనర్జీస్లు అయితే కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీ గురించి అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. మీ విషయంలో ఎవరో తప్పుగా మాట్లాడారు, చెప్పుడు మాటలు చెప్పారు, ఇవే నిజమని మీ పర్సన్ అయితే బాధపడుతున్నారు. సంథింగ్ వారి వైపు ఎవరో మిమ్మల్ని మీ గురించి ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేశారండి. మీరంటే వారికి ఇష్టం లేదేమో. ఈ రకంగా మీ పర్సన్ మీకు దూరం అవడానికి కారణం కూడా ఆ థర్డ్ పార్టీ వారు. The emperor energies కార్డ్కి అసలు ఈ ఎనర్జీస్ మొత్తానికి అసలు జరిగే సిచ్యువేషన్ యూనివర్స్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు? క్వీన్ ఆఫ్ కప్స్ మారుతారంటండి. ఎప్పుడో ఒక రోజు మీ గురించి అయితే మారుతారు. The emperor energies నుండి మనసులో అయితే ఒక ఇష్టం అయితే పెంచుకుంటారు, ఒక సిచ్యువేషన్ అయితే మారుస్తారు. ఆ సిచ్యువేషన్ ఎవరెవరికి జరుగుతుంది అంటే వృషభ, కన్యా, మకర రాశి వారికి అయితే ఈ సిచ్యువేషన్ అయితే ఉండబోతుందండి. మీ మీద కోపం పెంచుకున్న వారికి గాడ్ గిఫ్ట్ లాగా మీ లైఫ్లోకి ఒక థర్డ్ పార్టీ వారు ఎంటర్ అవుతున్నారు. బేబీ గర్ల్ కానీ బేబీ బాయ్ కానీ. ఇక్కడ మీ పర్సన్ ఈ విషయంలో మీకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వడం, మీరే జీవితం అనుకోవడం అయితే జరుగుతుంది. ఈ మొత్తం తొమ్మిది రాసుల కన్నా వృషభ, కన్యా, మకర రాశి వారికి అయితే డివోర్స్ అయితే జరగవండి. మిగతా రాశుల వారైతే ఈ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఈరోజు ఎనర్జీస్ బట్టి నేను ఇక్కడ రీడింగ్ ఇచ్చానండి. ఎవరికైతే రిజనేట్ అయితే వారే రీడింగ్ తీసుకోండి, అందరికీ జరగాలని లేదు. ఎందుకంటే మనం ఇక్కడ ప్రశ్నాపరంగానే తీసాం. మరి ఎవరి లైఫ్ ఎలా ఉందో కానీ చాలా నెగిటివ్గా అనిపిస్తుంది. గుడ్ న్యూస్ ఒకరు ఒకరు అయితే మూడు రాసుల వారైతే కన్సీవ్ అవుతున్నారండి. ఈ కన్సీవ్ వల్లే మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ప్రేమించడం, మిమ్మల్ని దూరం చేసుకోకుండా మీతో లైఫ్ లాంగ్ ఉండడం, సంథింగ్ మీకు అయితే గుడ్ న్యూస్ అయితే ఉంటుంది. మిగతా రాసుల వారికి అయితే చెప్పలేమండి, చూద్దాం. ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి కదా. ఈరోజు ఇలా ఉంది, రేపు ఇంకోలా ఉంటుంది. కానీ మీరు ఇప్పుడేం భయపడవసరం లేదండి. వృషభ, కన్యా, మకర రాశి వారికి అయితే కన్సీవ్ సిచ్యువేషన్ కదా, ఇది ఒక గుడ్ న్యూస్ కదా.
మీ person అయితే ఇంకా మిమ్మల్ని వదులుకోలేరు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయండి, మిస్ అవ్వకుండా ఉంటారని. చాలా విషయాలు అయితే నేను తెలుసుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు కూడా మీకు ఇక్కడ వీడియోస్ రూపంలో వస్తూనే ఉంటాయండి. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.